ఫస్ట్ టైం ట్రైన్ లో ఫుడ్ ఇలా ఉంది. ఫ్రెండ్స్ అందరం కలిసి gokarna ట్రిప్ వేసాం. మా ట్రైన్ లింగంపల్లి నుంచి. ట్రిప్ అంటే చాలు మూటలు మూటలు తెచ్చేదారు. స్టేషన్ లో టీ చెప్పాం. ఆ టీ టేస్ట్ చూడగానే మా వాడు ఎక్స్ప్రెషన్ చూడండి. స్టార్టింగ్ ఏ మోసపోయామని చెప్పేసి స్టేషన్ బయట ఉన్న ఇంకో కొట్టుకు వెళ్ళాం. ఇక్కడ టీ కొంచెం బానే ఉంది. ఆల్రెడీ బ్యాగ్ ఉంది కదరమ్మయ్య, ఇంకో బ్యాగ్ ఎందుకు నీకు? ఇక మళ్ళీ స్టేషన్ లోపలికి వస్తాం. వీకెండ్ లో అయినా ట్రిప్ లో అయినా ఎప్పుడు వర్క్ చేసేవాడు ఒకడు ఉంటాడు వీళ్ళలాగా. నెక్స్ట్ మన ట్రైన్ వచ్చేసింది, ఎక్కేసాం. ఈ లోపు చిన్న చిన్న సమోసాలు వచ్చినాయి, నోట్లో వేసాం. ఎటు కాని టైంలో ట్రైన్ ఎక్కాం. ఇక ట్రైన్ లోనే ఫుడ్ ఆర్డర్ ఇచ్చాం. వెజ్ బిర్యానీ ఒకటి చెప్పాను. ఆ చలి గడ్డ కట్టేసింది. అలాగే దాన్ని ఎలాగోలాగ బొక్కలెట్టి కొంచెం టేస్ట్ చూసా. టేస్ట్ బానే ఉంది మా. ఈసారి ట్రైన్ లో మంచినీళ్ళు కూడా ఎంత పలచగా ఉండవేమో, అంత పలచగా ఉంది మజ్జిగ. తర్వాత అందరం కలిసి ఒకరిని టార్గెట్ చేసి జోకులు వేసుకుని నవ్వుకుని ఐదు పది నిమిషాలు గేమ్ ఆడాం. ఈ లోపు తాండూరు వచ్చింది. మా వాడు సరదా కింద దిగాడు. రారా అంటే రాలేదు. ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. ఎలాగోలా ఎక్కేసాడు అనుకోండి. పొద్దున్నే ఏడింటికల్లా హుబ్లీ అనే స్టేషన్ లో దిగాం. నెక్స్ట్ పార్ట్ లో gokarna నుంచి ఉడిపి వెళ్ళాం, అదంతా చూపిస్తాను. ఫుల్ వీడియో లింక్ ఇక్కడ ఉంది, క్లిక్ చేసి చూడు, సూపర్ ఉంటది. లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోద్దు. ఉంటాను మరి.